Drugs case విచారణలో sit అధికారులు ఐటెం బాంబ్ ముమైత్ ఖాన్కు సహకరించారా? అలాగే sit అధికారులకు కూడా ముమైత్ ఖాన్ సహకరించారా? ఒకరికొకరు సహకరించుకున్నందుకేనా ముమైత్ ఖాన్ బ్లడ్ శాంపిల్స్ కావాలనే అధికారులు స్వీకరించలేదా? అవుననే దానికి బలం చేకూరుతోంది ఇప్పుడు. డ్రగ్స్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న సినీ ప్రముఖుల విచారణలో అధికారులు తమ ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఎంతో కీలకమైన బ్లడ్ శాంపిల్స్ను కూడా సేకరించింది sit ఇప్పటివరకు. ఈ పరిస్థితుల్లో చార్మి అయితే ఏకంగా హైకోర్టుకు వెళ్లి తన బ్లడ్ శాంపిల్స్ తీసుకోకుండా ఆదేశాలు జారీ చేయాలని అభ్యర్థించిన విషయం తెలిసిందే. అయితే నిర్ణీత కాలం తర్వాత బ్లడ్ శాంపిల్స్ ఇస్తే బ్లడ్లో డ్రగ్స్ ఆనవాళ్లు ఉండే అవకాశమే లేదు కాబట్టి చార్మి తెలివిగా తన బ్లడ్ శాంపిల్స్ తీసుకోకుండా హైకోర్టుకెక్కి ఎత్తుగడ వేసింది. అయితే డ్రగ్ కేసులో విచారణ ఎదుర్కొన్న ముమైత్ ఖాన్ విషయంలో ఓ ట్విస్ట్ చోటు చేసుకుందని ప్రచారం జరుగుతోంది. స్వయానా ముమైత్ ఖాన్ తన బ్లడ్ శాంపిల్స్ ఇస్తామంటే అధికారులు తీసుకోలేదని సమాచారం. తాను డ్రగ్స్ తీసుకోనని చెప్పేందుకు విచారణ సమయంలో తనంతట తానే తన తల వెంట్రుకలు, బ్లడ్ శాంపిల్స్ ఇస్తానని ముమైత్ ఖాన్ చెప్పారట. అయితే అందుకు sit నో చెప్పిందని సమాచారం. ముమైత్ ఖాన్ స్వచ్ఛందంగా బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేందుకు ముందుకు వచ్చినా అవసరమైనప్పుడు తీసుకుంటామని విచారణ అధికారులు చెప్పారని సమాచారం. అయితే విచారణ సమయంలో ముమైత్ ఖాన్ పూర్తిగా సహకరించి అనేక విషయాలు నిజాయితీగా వెల్లడించారని తెలుస్తోంది. తమ విచారణకు 100% సహకరించినందున బ్లడ్ శాంపిల్స్ సేకరించే విషయంలో అధికారులు అంతగా ఆసక్తి చూపలేకపోయారని సమాచారం. తనకు డ్రగ్స్తో సంబంధం లేదని చెప్పేందుకే ముమైత్ ఖాన్ షాంపిల్స్ ఇచ్చేందుకు స్వయంగా ముందుకు వచ్చారని, అయితే ఆమె కీలక విషయాలు వెల్లడించినందున ప్రస్తుతానికి బ్లడ్ షాంపిల్స్ తీసుకోవడాన్ని అధికారులు పక్కన పెట్టారని సమాచారం. కాగా sit విచారణ అనంతరం మీడియాతో మాట్లాడకుండానే వెళ్లిన ముమైత్ ఖాన్ను అధికారులు విచారించిన క్రమం ఈ విధంగా ఉంది. విచారణ అనంతరం Mumaith Khan Bigg Boss reality షోలో పాల్గొనేందుకు హైదరాబాద్ నుంచి పుణే బయలుదేరారు. ఉదయం నాంపల్లిలోని sit కార్యాలయానికి చేరుకున్న ముమైత్ ఖాన్ను నేరుగా 5వ అంతస్తులోకి తీసుకెళ్లి విచారించారు. ఏ భాషలో సమాధానం చెప్తారని అడగ్గా తాను హిందీలో చెప్తానని, మధ్య మధ్యలో ఇంగ్లీష్ చెప్తానని తొలుత ముమైత్ ఖాన్ అధికారులకు చెప్పారని సమాచారం. విచారణ అనంతరం ఆమె పూణే వెళ్లిపోయారు. ముమైత్ ఖాన్కు కూడా puri jagannadh కేంద్రంగానే అనేక ప్రశ్నలు అధికారులు సంధించినట్లు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.